పద్మశాలి కుల బాంధవులకు అందరికీ పేరు పేరున నమస్తే. పద్మశాలి జేఏసీ టీం అంటేనే మన పద్మశాలిల ఆత్మగౌరవ నినాదం, మన పద్మశాలిల గుండె చప్పుడు మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మేము ఉద్యమం మొదలుపెట్టినప్పుడు మేము ఎక్కువ వేరే మీడియా వ్యవస్థల మీద ఆధారపడుతుంటుంది. మాకు ఇబ్బందులు వచ్చినప్పుడు నాకున్న పరిచయాల వల్ల వివిధ మీడియా వ్యవస్థల మీద ఆధారపడుతుంటుంది. ఆ సమయంలో మేము ఏమనుకున్నామంటే, వెల్ మన కోసం ఒక ఛానల్ ఉండాలి, పెద్ద జనాలు ఉందన్న సంకల్పంతో మనం ఈ పద్మశాలి జేఏసీ టీం ఏర్పాటు చేసినాం. ఇది కూడా తొందరలో లైవ్ వ్యవస్థగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇంతకుముందే ఒక వీడియో పెట్టినా, కొద్దిగా ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం చేయండి. ఆ వీడియో లింక్లో కూడా పెడతాను నేను, ఈ ఈ లైవ్ లింక్లో కూడా పెడతాను. ఈ లైవ్ అయిపోయిన తర్వాత నేను పద్మశాలి మిత్రులకు ఏం చెప్తున్నా అంటే, దయచేసి మనం మన ఐక్యతను చాటుదాం, మనం మన బలాన్ని చూపిద్దాం, మన పద్ మన పద్మశాలిల సంఖ్య బలాన్ని మనం చూపిద్దాం. అందుకు ప్రతి పద్మశాలి కుల బాంధవుడు కూడా పద్మశాలి జేఏసీ టీం సబ్స్క్రైబ్ చేస్తూ వెంటనే మరో పద్మశాలి మిత్రులు షేర్ చేయండి. కుల బాంధవులారా, మనము మన ఐక్యతను చాటకుండా మనం ఏమి చేయలేము, ఏమి చేయలేము. కాబట్టి మరీ ముఖ్యంగా పద్మశాలి జేఏసీ టీం ప్రతి పద్మశాలి మిత్రుల దగ్గర చేరిపోవడం వల్ల ఏమవుతుందంటే, ఎక్కడైనా ఏ మారుమూల ప్రాంతంలో పద్మశాలి బిడ్డలకు కష్టం వచ్చినప్పుడు, అరే మన కోసం ఒక పద్మశాలి జేఏసీ టీం అనే ఛానల్ ఉంది, అక్కడ పోతే మన సమస్యలు పరిష్కారం అవుతాయి అని ఒక నమ్మకంతో వాళ్ళు ధైర్యంగా ఉండాలి. అవునా కదా? ఇప్పుడు నేత కార్మికులు చాలామంది పేదరికంలో పద్మశాలి బిడ్డలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక కొన్ని ఇబ్బందులతోని ఆత్మహత్యలు కూడా చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మనము మన సమాజాన్ని కాపాడుకోవాలంటే పద్మశాలి జేఏసీ టీంను ఖచ్చితంగా ప్రతి పద్మ చివరి పద్మశాలి మిత్రుల దగ్గర చేరేదాకా చేరియండి మిత్రులారా. ప్రతి పద్మశాలి మిత్రులు ఈ వీడియో చూసేది పద్మశాలి మిత్రులు అయితే వెంటనే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. నేను పద్మశాలి మిత్రులకు ఒకటే చెప్తున్నా, ఇలా ఆదివారం పూట ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు సమయం తీసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాంతంలో మన పద్మశాలి వాట్సాప్ గ్రూపులలో ఈ వీడియో వేసి అందరితో సబ్స్క్రైబ్ చేయించండి, అందరితో సబ్స్క్రైబ్ చేయించండి చేయించండి. నేను ఒకటే కోరుకునేది, ఎందుకంటే వాసా లక్ష్మణ కాలక్షేపం కోసం ఉద్యమం చేస్తలేడు. ఎందరో పద్మశాలి కుల బాంధవులు మమ్మల్ని నమ్మింది కాబట్టి, మాకు అండగున్నారు కాబట్టి ఇంత దూరం ఉద్యమం చేసినాం. ఇక ముందు కూడా మీ అందరి సపోర్ట్తో వెళ్ళాల్సిందే. మాది ఒకటే లక్ష్యము, మనం మన సమాజానికి అండగా ఉండాలి. కాబట్టి ప్రతి పద్మశాలి సోదరుడు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ షేర్ చేయండి. ప్రతి పద్మశాలి మిత్రుల దగ్గరికి పద్మశాలి జేఏసీ టీం వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఎప్పుడు ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే, అరే మన పద్మశాలి సమాజం కోసం ప్రత్యేకంగా పద్మశాలి జేఏసీ టీం అనే ఛానల్ ఉంది అనే ఒక ధైర్యాన్ని మనం వాళ్ళకి ఇవ్వాలి. వారి సమస్యలు మనం పరిష్కారం చేయాలి. మన కోసం మనము అండగా ఉండాలి. పద్మశాలి బిడ్డలుగా సగర్వంగా నిలిచి ఉండాలి. అప్పుడే మనము ఐక్య చాటర్ అవుతుంది. పద్మశాలి బిడ్డలుగా మనం సగర్వంగా తలెత్తుకోవడానికి అవకాశం ఉంటుంది బిడ్డలారా. ప్రతి పద్మశాలి మిత్రులు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. పద్మశాలి జేఏసీ టీంను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. పద్మశాలి మిత్రులు ఈ వీడియో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మరో పద్మశాలి మిత్రులను సబ్స్క్రైబ్ చేయించండి. జై పద్మశాలి. పద్మశాలి జేఎస్టీను ప్రతి ఒక్కరు ఫాలో అవుతున్నాడు మిత్రులారా. మన పద్మశాలి సమాజ సమస్యలు కావచ్చు, చైతన్యం కావచ్చు, రాజకీయ ప్రతి అంశాన్ని మనము పద్మశాలి జేఎస్టీను మాట్లాడుకుందాం. ప్రతి పద్మశాలి మిత్రులు ఖచ్చితంగా పద్మశాలి జేఎస్టీను ఫాలో అవుతుండండి. జై పద్మశాలి.